ఈ ఆకు వేస్ట్గా ఉండేది. ఆ వేస్ట్ని మళ్ళా మనీ రూపంలో మార్చడానికి ఈ యంత్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ICICI Foundation వారికి అభినందనలు తెలుపుతున్నానండి. ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే ఇందులో రెండు రకాల క్వాలిటీలు ఉన్నాయి. ఒకటి ఫిలాంట్రిన్ అనే ఒక రసాయనం ఉంది, ఇంకోటి టర్పినాల్ అనే ఒక రసాయనం ఉంది. ఈ రసాయనాల క్వాలిటీ బట్టి దాని ధర పలకవచ్చని అనుకుంటున్నాము. సో దీని మార్కెట్ కూడా మనకి సిటీలో ఉన్నారు, మార్కెట్ ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇది చాలా మంది అడిగారు, సార్ ఇది దేనికి ఉపయోగపడుతుంది ఈ ఆయిల్ అని. ఇది మందుల్లో ఉపయోగపడుతుందండి, ఆహార పదార్థాల్లో కూడా ఉపయోగిస్తున్నారు ఇది. సో ఈ ఆయిల్ ఎక్స్పోర్ట్ కూడా అవుతుంది. అంతేకాకుండా ఈ ఆయిల్లో ఉన్న రసాయనాలు వేరు చేయడానికి కూడా టైపినాల్ ఫిలానిన్ రసాయనాలు కూడా తీయడానికి కూడా ఈ ఆయిల్ ఉపయోగిస్తున్నారు. సో ఈ ఈ సదుపాయాన్ని, డిస్టిలేషన్ సదుపాయాన్ని అందరూ కూడా ఉపయోగించుకుని ఈ వేస్ట్ నుంచి వెల్త్ మీరు పొందాలని ఆశిస్తున్నాము.
డిస్టిలేషన్ యూనిట్ అనేది మల్టీపర్పస్, అంటే ఈ స్వేదన యంత్రము చాలా రకాల క్రాప్స్కు ఉపయోగపడుతుంది. ఒక పసుపు ఆకులకే కాదు, నిమ్మగడ్డి నూనె, కాశగడ్డి నూనె, వట్టివేరు నూనె, చాలా చాలా రకాలుగా ఉన్నాయి. కాకపోతే మన వాతావరణానికి మనం కళ్ళు మూసుకొని వేసుకునే క్రాప్స్ ఏంటి అంటే నిమ్మగడ్డి, కాశగడ్డి.